అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, ఇప్పుడు నేను ఈ వీడియోలో చెప్పబోయే ఈ ఒక్క మంత్రాన్ని మీరు చెప్పుకోవడం ద్వారా మీకు ప్రతి పనిలో కూడా విజయం వస్తుందన్నమాట. మీరు ఏది తాగితే అది బంగారంలో మారుతుంది. ఎన్ని అప్పులున్నా కూడా వెంటనే తీరిపోతాయి. అంత శక్తివంతమైన మంత్రం ఇది. కేవలం ఒకే ఒక్క మంత్రంతో మనం చేసే పనులన్నిటిలో కూడా మనం ముందు స్థాయిలో నిలబడగలుగుతాము. అంత మన్ అంత శక్తివంతమైన మంత్రాన్ని మనం ఈరోజు చెప్పుకోబోతున్నామండి. అస్సలు మీరు మిస్ చేసుకోవద్దన్నమాట. ఇది చూసిన వెంటనే చెప్పుకోవడానికి స్టార్ట్ చేయండి. చాలా అంటే చాలా త్వరగా మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. మరి ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఎన్నిసార్లు చెప్పుకోవాలి అంటే ఒక మూడు సార్లు కానీ, లేదంటే ఐదు సార్లు కానీ, ఇరవై ఏడు సార్లు కానీ, నూట ఎనిమిది సార్లు కానీ చెప్పుకొని చూడండి. ఖచ్చితంగా మీరు ఏది కోరుకుంటే అది వెంటనే తీరుతుందన్నమాట. అఖండ ఐశ్వర్యం మీకు కలుగుతుంది. సకల విజయాలు మీ సొంతం అవుతాయి. మీరు ఏది కావాలనుకుంటే అది మీ దగ్గరకు వచ్చి చేరుతుంది. అది కూడా మన varahi అమ్మవారి అనుగ్రహంతో. కాబట్టి అమ్మను నమ్మి నమ్మకంతో ఇప్పుడు మీరు చెప్పుకొని చూడండి ఫ్రెండ్స్. మరి ఇది ఏ రోజు స్టార్ట్ చేయాలి అని అంటే ఈ రోజే స్టార్ట్ చేయండి అండి. శ్రావణ శుక్రవారం ఈరోజు చాలా మంచి రోజు. అమ్మవారికి కూడా ఎంతో ఇష్టమైన రోజు అనమాట ఈ శుక్రవారం అనేది. అమ్మవారికి లక్ష్మీదేవికి కూడా చాలా ఇష్టం ఈరోజు. ఈ రోజు నుంచే స్టార్ట్ చేసి చూడండి, మీకు ఖచ్చితంగా సకల సిరి సంపదలు కలుగుతాయన్నమాట. మరి ఒకవేళ ఆటంకం ఉన్నవాళ్ళు, పీరియడ్ సమయంలో ఉన్న వాళ్ళు చెప్పుకోకూడదు అంటే చెప్పుకోకూడదండి. నెక్స్ట్ వీక్ నుంచి వచ్చే శుక్రవారం నుంచి చెప్పుకొని చూడండి. లేదంటే మంగళవారం స్టార్ట్ చేయండి. లేదు అంటే అష్టమి, పౌ పంచమి తిథుల్లో, పౌర్ణమి, అమావాస్య తిథుల్లో స్టార్ట్ చేసి చూడండి. తప్పకుండా మీకు మంచి ఫలితం అయితే కలుగుతుందన్నమాట. ఏదైనా కూడా ఫస్ట్ మనం నమ్మి నమ్మకంతో చేయాలండి. అప్పుడే మనకి మంచి ఫలితం అయితే ఉంటుందన్నమాట. మరి మనకు డబ్బుని తెచ్చిపెట్టి మనకున్న అప్పులన్నీ తీర్చి అఖండ ఐశ్వర్యాన్ని కలిగించే ఆ మంత్రం ఏంటి అనేది నేను స్క్రీన్ మీద కూడా ఇస్తానండి. ఒకసారి చెక్ చేసుకోండి, లేదంటే స్క్రీన్ షాట్ తీసి రాసుకోండి, మీ ఇష్టం అండి. ఆ మంత్రం ఏంటి అంటే ఓం శ్రీం ఐం గ్లౌం సిద్ధిదాయిన్యై నమః. ఓం శ్రీం ఐం గ్లౌం సిద్ధిదాయిన్యై నమః. ఓం శ్రీం ఐం గ్లౌం సిద్ధిదాయిన్యై నమః. చూసారు కదండి, అది మంత్రము. ఈ మంత్రాన్ని మీరు ప్రశాంతంగా ఎవరు డిస్టర్బ్ చేయని సమయంలో కూర్చొని మూడు సార్లు, ఐదు సార్లు, ఇరవై ఒక్క సార్లు కానీ, వీలైతే నూట ఎనిమిది సార్లు కానీ, వెయ్యిన్ని ఎనిమిది సార్లు కానీ చెప్పుకోవచ్చండి. అది మీ ఓపికను బట్టి ఉంటుందన్నమాట. మీరు ఎంత ఎఫర్ట్స్ పెట్టయితే ఈ మంత్రాన్ని చెప్పుకుంటారో అంతే త్వరగా మీకు మంత్రం అంతే మంచి ఫలితాన్ని అయితే ఇస్తుందన్నమాట. రాసుకునే వాళ్ళు రాసుకోవచ్చండి, లేదంటే చెప్పుకునే వాళ్ళు చెప్పుకోవచ్చు. రెండూ చేసుకుంటామంటే ఇంకా చాలా మంచిదన్నమాట. ఏది చేరి ఏది కోరినా కానీ అమ్మవారు ఇట్టే తీరుస్తారు. మరి ఇది చేసుకునేటప్పుడు మీరు నియమాలు తప్పకుండా పాటించే తీరాలి. మీరు శుభ్రంగా ఉన్నప్పుడు మాత్రమే ఈ మంత్రాన్ని చెప్పుకోవాలన్నమాట. ఎందుకంటే బీజాక్షరాలతో కూడిన ఈ మంత్రానికి చాలా శక్తి అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి అమ్మవారికి మీరు పూజ అనేది ఎంత నిష్టగా చేస్తారో అంతే నిష్టగా ఈ బీజాక్షరాలు చెప్పుకోవాలండి. అప్పుడే మీకు రెట్టింపు ఫలితం అయితే ఉంటుందన్నమాట. పీరియడ్స్లో సమయంలో చేయకూడదు, నాన్ వెజ్ తిని కూడా చెప్పుకోవద్దు. కాబట్టి మీరు స్నానం చేసిన వెంటనే పూజ గదికి పూజ చేయడానికి వెళ్తారు కదా, అప్పుడే ఈ మంత్రాన్ని గుర్తుపెట్టుకొని మరి చెప్పేసుకోండి. మర్చిపోతున్నాము అని అనుకుంటే ఒక పేపర్లో రాసుకొని అమ్మవారి దగ్గరే ఉంచి ప్రతిరోజు పూజ గదికి వెళ్ళగానే మీకు ఆ పేపర్ చూడగానే గుర్తొస్తుంది అన్నమాట. అప్పుడు ఆ పేపర్ చూసుకొని మీరు చెప్పేసుకోవడమేనండి. అంతే, చాలా సింపుల్ కదా. చాలా త్వరగా మీ కోరికలు తీర్చి ఈ మంత్రాన్ని ఒక్కసారి చెప్పుకొని చూడండి, మళ్ళీ మళ్ళీ మీరే చెప్పుకోవాలని ట్రై చేస్తూ ఉంటారన్నమాట. మీరు చెప్పుకున్న తర్వాత మీకు ఎలా అనిపించింది అనేది నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. ఇక ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చింది, ఈ మంత్రం మీ అందరికి యూజ్ అవ్వాలి, అమ్మవారు అందరి కోరికలు తీర్చాలి అని నేను కూడా మనస్ఫూర్తిగా అమ్మని కోరుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మరొక మంచి మంత్రంతో మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.